రోడ్డు మార్గంలోనే వస్తాం. ఈ నెల తొమ్మిదిన నర్సీపట్నం మెడికల్ కాలేజీ వద్దకు వైఎస్ జగన్ రోడ్డు మార్గంలోనే వస్తారు. వైఎస్ జగన్ కి మీరు సెక్యూరిటీ ఇవ్వలేకపోతే మా పార్టీ కార్యకర్తలే సెక్యూరిటీగా నిలబడతారు. గుడివాడ అమర్నాథ్, మాజీ మంత్రి, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు.
మాజీ ముఖ్యమంత్రి ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళడానికి వేరే ఆల్టర్నేట్ రోడ్ చెప్పమనండి డిపార్ట్మెంట్ని. రెండో పాయింట్ ఏం రాస్తారు? రెండో పాయింట్లో ఏం రాస్తారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రూట్లో వస్తున్నటువంటి క్రమంలో వేలాది మంది రోడ్ల మీదకి వచ్చేటువంటి దానికి అవకాశం కనబడతా ఉంది. అనేక జంక్షన్స్లో పెద్ద ఎత్తున జనాలు వచ్చి వారికి స్వాగతం పలికేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మా అంచనా ప్రకారం అరవై ఐదు వేల మంది వస్తారన్నటువంటిది పోలీస్ డిపార్ట్మెంట్ రాసిచ్చింది. అరవై ఐదు వేల మంది ఒక సామాన్యమైన, మాకు తెలిసి మేము అనేక సమావేశాలు అనేక సభలు మేము నిర్వహించాం, కానీ మేము అరవై ఐదు వేల మందిని మొబిలైజ్ చేసినటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేవు. ఏదైనా ప్రభుత్వంలో ఉంటే బస్సులు తేవచ్చు, ప్రభుత్వంలో ఉంటే ఆటోలు ఇస్తారు, ఆర్టీసీ బస్సులు ఇస్తారు, ప్రైవేట్ వాళ్ళు బస్సులు ఇస్తారు, మొబిలైజ్ చేసుకునేటువంటి దానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక నాయకుడు ఒక పర్యటనకు వస్తూ ఉంటే అరవై ఐదు వేల మంది వస్తారన్నటువంటిది పోలీస్ శాఖే చెప్తా ఉందనంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేటువంటి విషయాన్ని కూడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఎవరి తరం కాదు అరవై ఐదు వేల మందిని తీసుకురావడం. ఒక నియోజకవర్గం నుంచి మహా అయితే ఒక పదివేల మందినో ఐదు వేల మందినో తరలించడం అంటే ఏదో బాధపడి తీసుకురాగలం. కానీ పోలీస్ శాఖే అరవై ఐదు వేల మంది వస్తారని చెప్పి అంచనా వేస్తుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద వారు తీసుకున్నటువంటి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ నిర్ణయం మీద ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది అనేటువంటి దానికి ఈ సమాధానం, వారు ఇచ్చినటువంటి ఈ లేఖలో వారి సమాధానం ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మూడో పాయింట్, మేము ఇంతమంది పోలీసుని అరవై మూడు కిలోమీటర్ల మేర మేము పోలీసుని డిప్లాయ్ చేయడం అనేటువంటిది మా వల్ల కాదు, చాలా షార్ట్ పీరియడ్, ఈ సమయంలో మేము పోలీసుని డిప్లాయ్ చేయలేము అనేటువంటిది మూడో పాయింట్. చెప్పండి, గడిచినటువంటి పదిహేను మాసాల్లో అనేక పర్యటనలు జరిగాయి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో. ఎక్కడికక్కడ వంద మందిని, రెండు వందల మందిని, మూడు వందల మందిని పోలీసుల్ని మేము డిప్లాయ్ చేసామనేటువంటి మాట చెప్తున్నారు తప్ప యాక్షన్లో ఒక్క పోలీస్ అన్నా ఎక్కడన్నా కనబడ్డాడు చెప్పమనండి.
ఒక రోప్ పార్టీ వచ్చిందంటే ఆ వ్యాన్లో కూర్చుంటారు. అంటే రోప్ పార్టీని పెట్టాము, జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేశామనేటువంటి చెప్పడానికి తప్ప పోలీస్ వారి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటల్ డ్యూటీ చేసి ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ఒక నాయకుడికి ఇవ్వాల్సినటువంటి భద్రత ఇచ్చినటువంటి ఒక్క సంఘటన గడిచినటువంటి పదిహేను మాసాల్లో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో చెప్పింది చేసింది చూపించమనండి. రాప్తాడు వెళ్తే హెలిప్యాడ్ దగ్గర మొత్తం జనాన్ని వదిలేశారు. హెలికాప్టర్ డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ తిరిగి హెలికాప్టర్లో ఆ ఏజెన్సీస్ కానీ లేదా పైలట్స్ కానీ వారి ప్రోగ్రామ్స్కి చేయాలన్నా రావాలన్నా పర్మిషన్ తీసుకోవాలన్నా భయపడేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఈ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్. మళ్ళీ తిరిగి మాకు పోలీస్ శాఖ మాకు సమయం సరిపోదు, ఇంతమంది పోలీసుని తీసుకురాలేమని అంటే మీరు ఎక్కడిచ్చారు పోలీస్ సపోర్ట్, ఎప్పుడు ఇచ్చారు చెప్పండి గడిచినటువంటి పదిహేను మాసాల్లో? తర్వాత ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. నాలుగో పాయింట్ ఏంటంటే ఇండస్ట్రియల్ ఏరియా, ఫార్మాసిటీ ఉంది, అచ్యుతాపురం సెజ్ ఉంది. దీనికి వచ్చేటువంటి రాకపోకలు ఇబ్బందులు కలుగుతాయి, ట్రాఫిక్ కంజెషన్ ఉంటుంది అనేటువంటిది చెప్తా ఉన్నారు. ఆయన వచ్చేది పదకొండు గంటలకి అయితే మార్నింగ్ షిఫ్ట్ ఉదయాన్నే ఆరు గంటలకు ఉంటుంది, జనరల్ షిఫ్ట్ తొమ్మిది గంటలకు ఉంటుంది, బి షిఫ్ట్ రెండు గంటలకు ఉంటుంది, సి షిఫ్ట్ రాత్రి పది గంటలకు ఉంటుంది. నాకు తెలిసి అయితే ఇవే వర్కింగ్ అవర్స్ అయితే మాత్రం. ఆయన వచ్చేది పదకొండు గంటలకి. ఎక్కడ ఏ రోడ్డు బ్లాక్ చేస్తామని చెప్పి చెప్పలేదే మేము, ఏ రోడ్డు మీద మీటింగ్ పెడతామని చెప్పి చెప్పలేదే, ఎక్కడ రోడ్ షో ఉంటుందని చెప్పి చెప్పలేదే. మీ అంతట మీరే అంచనా వేసుకొని ప్రజలు వారు స్వచ్ఛందంగా రావచ్చని చెప్పి మీరే చెప్పి ఈరోజు మేము వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి చెప్పండి. అక్కడ కంపెనీలు ఇబ్బంది పడతాయి, లేదా ఫ్యాక్టరీలు ఇబ్బంది పడతాయి అనేటువంటి దానికన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇబ్బంది పడతారు అనేటువంటి విషయాన్ని చెప్పడానికి భయపడతా ఉంది.